పిడుగురాళ్ల పట్టణం 14వ వార్డు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నరసరావుపేట పార్లమెంట్ ఇన్ఛార్జిగా మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ నియమించిన సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తూ పిడుగురాళ్ల యాదవ సంఘం యూత్ సభ్యులు బాణసంచా కాల్చి సంతోషం వ్యక్తపరిచారు. అనంతరం వారు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో బలోపేతానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో YSRCP party SC, ST, BC, minority మరియు 14వ వార్డు కౌన్సిలర్ పులి వెంకట బాలకాశి మరియు చింతల జానకి రామయ్య యాదవ్, కొంగని రమణ యాదవ్, బత్తుల శ్రీను యాదవ్, జడా సురేంద్ర, ఇస్మాయిల్, గోగుల మల్లికార్జున యాదవ్, సాదిక్, పులిచిన్న నరసింహ యాదవ్, కొంగని ప్రసాద్ యాదవ్, పులి నరసింహారావు, కొంగని వెంకటరమణ యాదవ్, మిట్ట బాలకృష్ణ యాదవ్, సుబాని యేసు, భక్తుల వెంకటేశ్వర్లు యాదవ్, పులి వెంకటేశ్వర్లు యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉమ్మడి guntur జిల్లాలో ప్రస్తుత నరసరావుపేట పార్లమెంటు సభ్యులుగా బీసీ వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ గారిని పార్లమెంటు సభ్యులుగా నియమించినందుకు
palnadu పార్లమెంట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బీసీ సంఘాల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు ఈ సామాజిక వర్గానికి బీసీ అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే gurajala నియోజకవర్గ శాసనసభ్యులు కాసు మహేష్ రెడ్డి గారిని కూడా గెలిపించుకోవడానికి బీసీ సంఘాలు అందరం కూడా కలిసికట్టుగా మా సాయశక్తులా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ శుభాభినందనలు తెలుసుకుంటున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి.
ధన్యవాదాలు ధన్యవాదాలు. శాయశక్తులు.
కాశ్మీర్ నాయకత్వం,
జై jagan.
నాయకత్వం,
వర్ధిల్లాలి.
మీరు బాగుంటే మాకు అంతకన్నా కోట్లు ఉంది.
అంతే.
వీడియోనా?
జై jagan, జై jagan, జై jagan.